మనుబోలు కొత్త తాసిల్దార్ సిహెచ్ సుబ్బయ్యను జనసేన నాయకులు బుధవారం మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు. ఈ సందర్భంగా శాలువా కప్పి ప్లాంట్ అందజేశారు. ఈ సందర్భంగా సర్వేపల్లి జనసేన ఇన్ఛార్జ్ బొల్లేపల్లి సురేష్ నాయుడు మీడియాతో మాట్లాడారు. గత 5 ఏళ్ల వైకాపా ప్రభుత్వంలో భూ కుంభకోణాలు, భూ కబ్జాల గురించి సురేష్ నాయుడు ఆరోపణలు చేశారు. సర్వేపల్లి అప్పటి ఎమ్మెల్యే, అప్పటి మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పైన సురేష్ నాయుడు విమర్శలు గుప్పించారు. ఈ కార్యక్రమంలో janasena party అధ్యక్షులు పెనుబాక ప్రసాద్, మహిళా అధ్యక్షురాలు వాణి భవానీ, షేక్ జాకీర్, షేక్ కరీముల్లా, కంటె లక్ష్మి, కంటె సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
నిలబడండి, మీరేం నిలబడేదానికి ఏమి?
అన్నా, ఇది మనోళ్ళది మన గోవిందరాజపురంలో ఇల్లు ఉంది.
బాగున్నాయా? కూర్చోండి, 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 మాట్లాడు.
ఇది 18, 1960 సంవత్సరం నుంచి వాళ్ళ కుటుంబీకులదే, ఈయన కొనుగోలు చేసినాడు. అయితే అతను రైల్వేలో ఎంప్లాయీగా ఉన్నప్పుడు పంచాయతీ అప్రూవల్తో లోన్ తీసుకున్నాడు. లోన్ కూడా క్లియర్ అయింది. ఇటీవల లోన్ కోసం పోతే అది డాట్ ఉందని చెప్పి చెప్పారు. రెడ్ మార్క్ పెట్టున్నారు ఎంఆర్ఓ ఆఫీస్లో అని చెప్పి చెప్పారు.
నా నెంబరు, మీ సంతకము,
పంచాయతీ అప్రూవల్ ఉంది,
మీ నెంబరు, సంతకం పెట్టి మీ నెంబర్ వేసి సాంబత్తావు.
నమస్కారం. ఏదైతే ఎన్డీఏ కూటమిలో భాగంగా నూతనంగా మనుబోలు మండలానికి వచ్చినటువంటి మండల రెవెన్యూ అధికారిని సర్వేపల్లి నియోజకవర్గ janasena party నుంచి మండల అధ్యక్షులు ప్రసాద్ గారు మరియు మహిళా అధ్యక్షురాలు గుమ్మినేని వాణి భవానీ నాయుడు మరియు ప్రధాన కార్యదర్శులు అందరూ కూడా కలిసి ఆయనకి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా ఏదైతే గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో ఇదే మనుబోలు మండలంలో కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి భూముల ఆక్రమణ, అదేవిధంగా పంచాయతీ స్థలాల ఆక్రమణ, గ్రావెల్ దందా, వీటన్నిటి విషయాల మీద కూడా జగనన్న లేఅవుట్లో చేసినటువంటి అవినీతి అక్రమాలు వీటన్నిటిని కూడా పూర్తిగా పరిశీలించి ఎన్డీఏ కూటమిలో భాగంగా ప్రజలందరికీ కూడా న్యాయం చేసి గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి భూములన్నింటినీ కూడా రక్షించాలని చెప్పి ప్రభుత్వ భూములన్నింటినీ కూడా స్వాధీనం చేసుకొని అర్హులైన వారికి అందించాలని చెప్పి ఈరోజు మండల రెవెన్యూ అధికారి గారికి వినతి పత్రం రూపంలో తెలియజేశాం. అదేవిధంగా ఏదైతే గత 5 సంవత్సరాల పాటు ఈ సర్వేపల్లి నియోజకవర్గాన్ని శాసించినటువంటి చండ శాసనుడు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి గౌరవంగా ఒకటే చెప్తా ఉన్నాం, నీకు 2 సార్లు సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు ఓట్లేసి గెలిపిస్తే ఈ సర్వేపల్లి నియోజకవర్గాన్ని ఏమి ఉద్ధరించావు, ఏం అభివృద్ధి చేసావు? రా చర్చలకి మాట్లాడుకుందాం. నీ హయాంలో ఇదే మనుబోలు మండలంలో నీ చెంచాగాడు రైతుల దగ్గర ధాన్యాన్ని కొనుగోలు చేసి పాపం ఆయన మాత్రం హుందాగా బతుకుతూ కౌలు రైతులందరూ కూడా ధాన్యాన్ని అమ్మి అల్లాడిపోయినటువంటి పరిస్థితి. ఆనాడు కూడా మా గళాన్ని వినిపించాం, రైతుల కోసం, కౌలు రైతుల కోసం అండగా నిలబడ్డాం. అదేవిధంగా నీ అనుచరులు ఎవరైతే ఉన్నారో ఈ మనుబోలు మండలంలో కోట్ల రూపాయల విలువ చేసేటువంటి భూములన్నీ కూడా ఆక్రమించి దోచుకొని దాచుకొని నీకు చెంచాలుగా ఉన్నారు. వాళ్ళు ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఎన్డీఏ కూటమిలో భాగంగా ఏదైతే సర్వేపల్లి శాసనసభ్యుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళి భూములన్నింటినీ కూడా, ప్రభుత్వ భూములన్నింటినీ కూడా ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకొని అందరికీ కూడా అర్హులైన వారికి వినియోగించే విధంగా చర్యలు చేపట్టేదానికి అడుగులు ముందుకు వేస్తాం. నువ్వు అరమంత్రిగా ఉండి, శాసనసభ్యుడిగా ఉండి నువ్వు ఏం చేసావు, నీ అక్రమాలు వీటన్నిటిని కూడా త్వరలోనే ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటికి తీసి ప్రజలందరూ కూడా తెలియజేస్తూ రాబోయే రోజుల్లో మళ్ళీ ఎన్నికల్లోకి రావాలంటే ప్రజలే తూ అనే విధంగా చేయకపోతే మా ఎన్డీఏ కూటమిలో జనసేన సత్తా కూడా చూపిస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. ఈరోజు మనుబోలు మండలంలో మండల రెవెన్యూ ఆఫీసర్ గారిని janasena party తరపు నుండి కలవడం జరిగింది. కొన్ని రెవెన్యూ సమస్యలను కూడా ఆయన దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది.
ఈరోజు ఉమ్మడి ఎన్డీఏ కూటమిలో భాగంగా మనుబోలుకు విచ్చేసిన నూతన ఎంఆర్ఓ గారికి janasena party తరఫున శుభాకాంక్షలు తెలిపాము. ఆయనకి పుష్పగుచ్చము శాలువా ఇచ్చి సత్కరించి మనుబోలులోని పలు రెవెన్యూ సమస్యల మీద చర్చించి ఆయనతో మాట్లాడడం జరిగింది. ఇది వరకు ఉన్న అధికారులందరూ ఎంతో అవినీతి పరంగా చేసి ఈ భూములు కానీ పొలాలను కానీ ఇవన్నీ చాలా అనధికలుగా చాలామందికి రానివ్వడం జరిగింది. అందులో భాగంగా రీసెంట్గా కొమ్మలపూడిలో కూడా ఒక వైసీపీ ముఖ్య అనుచరుడు ఎంతోమంది పొలాలని అన్నింటినీ కబ్జా చేసి అనధికారికంగా రాయించుకోవడం జరిగింది. దాని మీద కూడా రీసెంట్గా ఎంఆర్ఓకి వాళ్ళు వినతి పత్రం ఇచ్చారు. ఇలాంటి సమస్యలన్నింటినీ ఈ నూతన ఎంఆర్ఓ గారికి మేము విన్నవించుకొని మంచి పరిపాలన అందించాలని, ముఖ్యంగా మా ఉప ముఖ్యమంత్రి అయిన pwankalyan గారు చెప్పిన విధంగా ప్రతి వారము సమీక్ష చేస్తూ మండల పరిధిలో ఎంఆర్ఓ గారు కానీ ఎంపీడీఓ గారు కానీ ఇలా అధికారులు చేసినందువలన నిజాయితీగా పరిపాలన జరగచ్చు. కాబట్టి ఆ విధంగా వాళ్ళకి తెలియజే.